ఏ రాసుల వారు నీలం రత్నం ధరించాలి? ధరించే సరైన పద్ధతి ఏంటో తెలుసా? చాలా మంది వ్యక్తులు వారి రాసులకు అనుగుణంగా రత్నాల ఉంగరాలను ధరించడం తరచుగా చూసి ఉంటారు. ఈ రత్నాలలో ఒకటి నీలమణి. నీలం శనిదేవుని రత్నంగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రంలో అన్ని గ్రహాలు ఏదో ఒక రత్నాన్ని కలిగి ఉంటాయి. ఈ రత్నాలని ధరించిన వారి జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అయితే నీలం రత్నాన్ని ఏ రాశి వారు ధరిస్తే శుభపరిణామాలు కలుగుతాయో, ఎలాంటి పద్ధతుల్లో ధరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. రత్న శాస్త్రంలో ప్రధానంగా తొమ్మిది రత్నాల గురించి ప్రస్తావించారని పండితులు చెబుతున్నారు. ఇందులో నీలమణి రత్నం శని దేవునికి సంబంధించినది పేర్కొన్నారు. జాతకంలో శని బలహీనమైన లేదా అశుభ స్థానంలో ఉన్న వ్యక్తులు నీలం రత్నాన్ని ధరించాలని చెబుతున్నారు. నీలమణి తక్షణ ప్రభావాన్ని చూపే రత్నంగా పరిగణిస్తారు. ఈ రత్నాన్ని రాశిచక్రం ప్రకారం మాత్రమే ధరిస్తారు, లేదా చెడు ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. రత్నశాస్త్రం ప్రకారం నీలమణి రత్నం ముఖ్యంగా మకరం, కుంభరాశి వారికి మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ రాసుల వారిని శని దేవుడిచే పాలిస్తాడట. వృషభం, మిథునం, కన్యా, తుల రాసుల వారు కూడా నీలం రత్నాన్ని ధరించవచ్చు. శనిదేవుడు జాతకంలో బలహీనంగా ఉన్నట్టయితే నీలం రత్నాన్ని ధరించడం ద్వారా అతని శక్తులు పెరుగుతాయట. పగడం, రూబీ, ముత్యాలను నీలమణితో ధరించకూడదట. ఇలా ధరిస్తే కష్టాలు ఎదురవుతాయని చెబుతున్నారు పండితులు. నీలమణి రత్నం ధరించడం వల్ల కలిగే లాభాలు, నష్టాలు. నీలం రత్నం ప్రభావం చాలా త్వరగా కనిపిస్తుంది. ఈ రత్నాలు మీకు సరిపోకపోతే మీరు చాలా సమస్యలను ఎదుర్కోవచ్చు. నీలమణి అనుకూలంగా లేకుంటే చెడు, భయానక కలలు రావడం ప్రారంభమవుతాయి. నీలం అనుకూలంగా, శుభప్రదంగా ఉన్నప్పుడు దానిని ధరించిన వెంటనే శుభ ఫలితాలు రావడం ప్రారంభమవుతాయి. రత్నాన్ని ధరించిన వెంటనే ఆరోగ్య సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వ్యక్తి ఉపశమనం పొందుతాడట. నీలం రత్నం శుభప్రదంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆర్థిక ప్రయోజనాలను పొందడం ప్రారంభిస్తాడు. అలాగే ఉద్యోగంతో పాటు వ్యాపారంలో పురోగతిని కూడా సాధిస్తారు. నీలమణి ధరించినప్పుడు కొంతమంది ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవడం ప్రారంభిస్తారట. నీలమణి రత్నాన్ని ధరించే విధానం. నీలం రత్నాన్ని వెండి ఉంగరంలో ధరించవచ్చు. అలాగే మీరు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు రట్టిల నీలమణి రత్నాన్ని ధరించవచ్చు. లోహం గురించి చెప్పాలంటే పంచధాతువులో నీలం రత్నాన్ని ధరించాలి. నీలమణిని ఎడమ చేతి చిన్న వేలికి ధరించాలి. శనివారం అర్ధరాత్రి నీలమణిని ధరించడం అత్యంత శుభంగా భావిస్తారు. నీలం రత్నాన్ని ధరించే ముందు గంగాజలం, పచ్చి ఆవు పాలతో ఉంగరాన్ని శుద్ధి చేయాలి. ఇలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.